ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేరు ఇంగ్లీష్ అక్షరం ఏతో ప్రారంభమైతే అభినందన, అభిజిత్, ఆహ్లాద్, అభిరామ్, అరుణ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబపరంగా, సామాజికంగా, వృత్తి ఉద్యోగాల్లో, భార్యాభర్తల మధ్య, సంతానం విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు అప్లోడ్ చేయడము. కొంచెం ఈ పూజలు మంత్ర సాధనల మూలంగా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం మూలంగా కొంచెం ఆలస్యమైంది. ఇంకా మనం జనవరిలోనే ఉన్నాం కాబట్టి ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. ఒక ప్రత్యేక విధానంలో విశ్లేషణ చేసి ఈ వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను నేను. మీ జాతకానికి కానీ మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. మీ పేరులో మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం ఏతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఈ ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరు గమనించండి ఈ విషయాన్ని. ఇదే విధంగా మీకు మరొక సూచన ఏమిటంటే, ప్రతి వీడియో చివరల్లో ఈ రాశి ఫలితాలు అవి చెప్తున్నప్పుడు, ఈ జాతక ఫలితాలు చెప్తున్నప్పుడు కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. చెప్తున్నప్పుడు మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు, devaprasna తరపున సామూహికంగా ఏమైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. ఈ సంవత్సర పరిహారాలు ఇవన్నీ కూడా దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీ ముందుకు ఆ విధానాన్ని అప్పుడు చెప్తాను నేను ఈ పరిహార ప్రక్రియల గురించి. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది ఒక ప్రత్యేక విధానంలో చూద్దాం మనం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకార్డు తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకార్డు తీసుకుందాం. King of pentacles. మీకు ఈ సామాజిక విషయాల్లో కానీ మీ పర్సనాలిటీ విషయంలో కానీ ఎలాగుంటుందో ప్రత్యేక విధానంలో చూద్దామని చెప్పాను కదా, చూద్దాం. కార్డ్స్ తీసుకుంటాను నేను. టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Queen of swords, three of swords, temperance, moon, six of swords, six of cups, seven of pentacles, lovers, four of wands, knight of swords, hanged man, wheel of fortune, Queen of Pentacles. ఇప్పుడు మొత్తం పరిశీలన చేసి చూద్దాం మనం. ఒకేసారి అన్ని కార్డ్స్ తీసేసుకున్నాను నేను, మళ్ళీ మధ్య విడిగా తీసుకోవడం కాకుండా. మీకు ఒక మానసిక సంఘర్షణ, మానసిక ఒత్తిడితో ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది. మీరు చేసేది రైటా రాంగా కొన్ని సందర్భాల్లో కొంత అయోమయంగా ఉంటుంది. మీరు మాట్లాడే మాటను ఎదురు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, మీకు వచ్చిన ఆలోచన రైటా రాంగా. ఇంతకుముందు ఇదే ఆలోచన మనం చేస్తే అప్పుడు సక్సెస్ వచ్చింది, ఇప్పుడు ఏమవుతుంది, ఓ తెలియని భయం. అవకాశాలు ఎన్ని ఉంటాయి, మూమెంట్ రాదు, స్తబ్దంగా ఉంటుంది కొంత. అది ఆలోచన స్తబ్దత, సామాజికంగా వచ్చే మిగతా విషయాల స్తబ్దత అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఏ విషయాలు మీకు స్తబ్దంగా ఉంటుంది, ఏ విషయాల్లో బాగుంటుంది మనం చూద్దాం. ముఖ్యంగా ఈ సమయంలో మీరు జీవితానికి సంబంధించి అనేక మార్పులు చేర్పులు చేసే ప్రయత్నాలు చేస్తారు. దాని మూలంగా మీకు మీ ఆశయం మంచిదే, ఆలోచన మంచిదే, తప్పు కాదు. కానీ ఈ సందర్భంలో మీరు చేసే పని వల్ల మీకు ఇబ్బంది వస్తుందా రాదా మీరు పట్టించుకోరు. మీ మనసులో ఒక ఎజెండా ఉంటుంది, అది చేసేద్దాం అనుకుంటారు. అది అందరికీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఈ సమయంలో మీరు ఎవరి విషయాలు మీరు అకౌంట్లో తీసుకోరు, మీకు నచ్చిందే మీరు చేయాలని ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో కొన్ని సందర్భాల్లో కటువుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని మూలంగా తెలియని శత్రుత్వం ఏర్పడుతుంది. మీరు ఎవరైతే మీ వాళ్ళని మీరు అనుకుంటూ ఉంటారో, ఎవరైతే వీళ్ళు తప్ప నాకు లోకంలో ఇంకేది లేదనుకుంటారో వాళ్ళకు ఒక పర్సనల్ ఎజెండా ఉంటుంది. వాళ్ళు మీ గురించి పెద్ద పట్టించుకోరు, మీరు మాత్రం వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఈ రకంగా మీకు తెలియకుండా మీరు ఐసోలేట్ అయిపోతారు. మీ దృష్టి అంతా ఒకరి మీద ఉంటుంది, మిగతా అందరినీ వదిలేస్తారు. వదిలేయడం మూలంగా వాళ్ళు మీకు దూరం అయితే తట్టుకోలేరు. ఆ దూ ఆ మనిషి భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితులు కావచ్చు, సంతానం కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందువల్ల నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. మీ దృష్టి అంతా ఒకళ్ళ మీద కాకుండా నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకు ఆర్థిక విషయాల్లో కానీ కుటుంబ విషయాల్లో కానీ కొన్ని చికాకులు ఏర్పడతాయి. మీరు ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. సమీప బంధు వియోగాలు అంటూ కొన్ని కనబడుతున్నాయి. ఎవరన్నా ఆత్మీయులు దూరం అవ్వడం కానీ, కాలం చేయడం కానీ ఇలాంటిది ఏదైనా అవకాశం కనబడుతోంది. మీరు ఏదైనా మాట మాట్లాడేటప్పుడు, ఎవరికైనా సలహాలు ఇచ్చేటప్పుడు ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యండి, సలహా చెప్పండి. అలాగే మీరు ఏదైనా ఎవరి బాధ్యతను మీరు తీసుకోవాలి అనుకుంటే మీరు ఎంతవరకు ఆ బాధ్యత మీరు తట్టుకోగలరు అది జాగ్రత్తగా చూసుకుని బాధ్యతలు తీసుకోవాలి. కుటుంబ విషయాలకు వచ్చినట్లయితే మీకు అనేవాళ్ళు అంటూ ఉంటారు, మీ పని మీరు చేసుకెళ్ళండి. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మనం చేసిన అందరికీ నచ్చాలని రూల్ లేదు. మీరు సింగిల్ ఎజెండా పెట్టుకుని వెళ్ళడం కాకుండా నలుగురితో కలవండి. విమర్శించే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు. మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేయండి. మీరు చేసే పనుల మూలంగా మీకు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, మాటలు పడే అవకాశం ఉంటుంది. కానీ మీరు అనుకున్న పని మీరు చేయండి, ఇదే మీకు ఉత్తమమైనటువంటి విషయం. మీకు ఆర్థికమైన విషయాలు మీకు ఎలా ఉంటుంది, డబ్బులు బ్లాక్ అవ్వడం కానీ, కొంత ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంత డబ్బు బ్లాక్ అయిపోతుంది మీకు, లేదా కొంత వేస్టేజ్ అవుతుంది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి. భార్యాభర్తలు సామాజిక సంబంధాల విషయాలకు వచ్చినట్లయితే మీకు కొంత తెలియని అశాంతి ఉంటుంది. స్నేహితుల విషయంలో కానీ భార్యాభర్తల విషయంలో కానీ కొంత తెలియని అశాంతి ఒకటి ఉంటుంది మీకు. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, అవతల వాళ్ళ నుంచి మీరు ఎంత రిసీవ్ చేసుకుంటున్నారు, అవతల వాళ్ళు మీకు ఎంత ఇస్తున్నారు, ఇది మీకు తెలియదు. మీరు ఊహించుకున్నంతగా మీకు గొప్పగా రిలేషన్స్ మీకు ఉండవు ఈ సమయంలో, మీరు గుర్తుపెట్టుకోవాలి. అది చాలా ఆత్మీయులు మానసికంగా లేదా శారీరకంగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉద్యోగ విషయాలకు వచ్చినట్లయితే, వృత్తి ఉద్యోగాల విషయాలకు వచ్చినట్లయితే మీరు కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. ఏదో జాబ్ మారాలి, లేకపోతే ఫీల్డ్ ఏదైనా మారాలి అంటే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నారు, మేనేజ్మెంట్కి వెళ్ళాలి, లేదు సొంతంగా బిజినెస్ చేయాలి, ఇలాగ ఏదైనా అనుకుంటే దానికి అంత అనుకూలమైన కాలం కాదు. ఈ సంవత్సరం అంత అనుకూలమైన కాలం కాదు. మీరు ఇంతకుముందు ఏదైనా ఒక బిజినెస్ చేసి కొన్నాళ్ళు ఆఫ్ చేసేసి ఉంటే కనుక దాన్ని రీస్టార్ట్ చేయండి. మీరు జాబ్ మారాలి అనుకుంటే మీ పాత కంపెనీ, పాత బాసు, పాత వాళ్ళ దగ్గర మళ్ళీ జాబ్ అడగండి. అది మీకు ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే అవకాశం దొరుకుతుంది. రిఫరెన్స్ ఏదైనా జాబ్ ట్రై చేసి మీ పాత వాళ్ళ దగ్గర జాబ్ ట్రై చేస్తే మీకు బాగుంటుంది. మీకు ఖర్చుల విషయంకి వచ్చినట్లయితే, ఇన్వెస్ట్మెంట్స్ ఖర్చుల విషయాలకు వచ్చినట్లయితే మీకు ఏదైనా ఇళ్ళు పొలాలు లాంటి స్థలాలను కొనడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి సూచన. ఇళ్ళు పొలాలు ఇలాంటివి కొనడం ముఖ్యమైన సూచన. ఇన్వెస్ట్మెంట్ చేయండి. అయితే మీకు డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పాను ఇందాక నేను. మీరు కొనే ఏదైనా ఆస్తి మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో దాన్ని మరీ దూరంగా వెళ్ళి ఊరి చివరి ఎక్కడో తక్కువ రేట్ వస్తుందని చెప్పి పొలాలతో పొలం ఎక్కడో కొనకుండా మీరు కొంచెం వాల్యుబుల్ ప్లేస్లో కొనండి. ఇంక్రీజ్ అయ్యే అవకాశం ప్లేస్లో మీరు కొనండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. డబ్బులు మాత్రం మీకు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇకపోతే మీ గురించి కొంతమంది రహస్య సమాచారం సేకరిస్తూ ఉంటారు. మీరేమిటి, మీ మీరు ఏం చేస్తున్నారు, మీ గురించి కొంత తెలుసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీ ఆలోచనల్ని మీరు రహస్యంగా ఉంచండి. అందరికీ అన్నీ చెప్పేయకండి. మీరు ఎక్కువ బోళా మనిషిలా మాట్లాడేయద్దు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఎవరికైనా పెళ్లి సంబంధాలు సెటిల్ అయ్యి ఉంటే కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం డిస్కషన్ చేయవద్దు. అనవసర మాటలు మాట్లాడడం వల్ల సంబంధం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి, పెళ్లి కాని వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సంతాన యోగాలు బలంగా ఉన్నాయి. మీ జీవితంలో అనేక రకాల మార్పులు ఈ సంవత్సరంలో రాబోతూ ఉన్నాయి, వస్తాయి. వచ్చే మార్పులు మీరు ఎలా ఆస్వాదించాలి అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని చూసుకోండి. దేనికి తొందరపడకండి. తొందరపడకుండా ఉండడం మంచిది మీకు. మీరు ఏదైనా ప్రత్యేక పరిహారాలు ఏమైనా చేసుకోవాలా?
ఇంకో కార్డు తీసుకుంటాను. క్వీన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. ఎంప్రెస్. మీరు ఏదో ఎక్కడ దేవాలయం కడుతూ ఉంటే, అమ్మవారి గుడి ఏదైనా గ్రామదేవత దేవాలయం ఏ గుడి కడుతున్నా కానీ మీరు డొనేషన్ ఇవ్వండి, కొంత కొంత చారిటీ చేయండి. చేస్తే మీకు బాగుంటుంది. మొత్తం మీద మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, తొందరపడద్దు దేనికి కూడా, కమిట్మెంట్లు ఇవ్వద్దు, అనవసరం బాధ్యతలు నెత్తి మీద వేసుకోవద్దు. ఇలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది మీకు. శుభం భూయాత్.